హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఇప్పుడు ఎక్కడికి వచ్చాము తెలుసు? మనం ఇక్కడ ద్రాక్షారామం వచ్చాము. దాని యొక్క లంచ్ చూసారా ఎంత పెద్దగా ఉంది. గుడి అంతా ఒకసారి చూడండి. ద్రాక్షారామం గుడి ఒకసారి దర్శించుకోండి. పురాతనమైనటువంటి కట్టడము. ఇక్కడ ఈ దేవాలయ ప్రాంగణం ఎంతో విశాలంగా అటు చూస్తే కాలభైరవుడు, 14 శిఖరాలు అన్నమాట పైనంతా. రావి చెట్టు.
ఆలోచనలు ఉంటాయి. ఇలా నుంచి వినండి. అలాగే మనసులో ఉన్న కోరిక నెరవేరాక ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇంటి దగ్గర చెంబు బిందె పెట్టి ఉదయం 6 నుంచి 12 గంటల లోపల నీళ్లు పోయాలి. అంతేగాని వచ్చారని నీళ్లు పోయక్కర్లేదు, ప్రదక్షిణ చేయక్కర్లేదు. చెప్పండి పరమేశ్వర భీమేశ్వర శంకర నారాయణ నమోస్తుతే. చెప్పండి నాకు వాళ్ళు ఎలా వచ్చారు వినండి. దక్ష ప్రజాపతి అమ్మాయి నేను దక్ష ప్రజాపతి యజ్ఞం తలపెట్టినప్పుడు వీరభద్ర స్వామి విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రాన్ని మింగేస్తే అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రం గురించి ఇక్కడికి వచ్చి 1108 బంగారు కమలాలతో రోజు అర్చన చేశాడు. అలా 40 రోజులు చేశాక ఇంకొక రోజు ఉందానుగా అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే ఓ రెండు కమలాలు కనపడకుండా మాయం చేస్తాడు. అప్పుడు తన యొక్క నేత్రాలే పెడతాం అనుకుంటే అప్పుడు బ్రహ్మ విష్ణు బ్రహ్మ శివుడు ఆయన సుదర్శన చక్రం సిద్ధింపజేశారు. అందుచేత ఇది సిద్ధించే ప్రదేశం అయింది. ఈ రోజు మీరు వచ్చారంటే మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక నెరవేరుతుంది. కాశీ వెళ్తే మోక్షం సిద్ధిస్తుంది. ఇక్కడ భోగం మోక్షం. చెప్పండి భోగమోక్ష ప్రదాయక భీమేశ్వర శంకర నారాయణ నమోస్తుతే. చెప్పండి శత్రుఘోష రుణఘోష జంతు శాప మనుష్య శాప దోష పరిహారార్థం పరమేశ్వర నమోస్తుతే. చెప్పండి మమ నివాస గృహ వాస్తు దోష పరిహారార్థం అష్టదిక్పాలక ఆనుకూల్యత ఫలసిద్ధ్యర్థం ప్రయాణకాల సమస్త దోష నివారణార్థం ఆషాఢమాస ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలే నమోస్తుతే. ఈ వేళ మీరు వచ్చారు కాబట్టి ఏం కోరుకుంటే కోరిక నెరవేరుతుంది. ఈ నాగదోషం ఉందంటే వివాహం అయిన వాళ్ళకి సంతానం కలగదు, గుర్తుంచుకోండి. అలాగే కుజ దోషం ఉందంటే ఎన్ని సంబంధాలు చూసినా వివాహాలు. ఈ దోషాలు తొలగాలంటే కొన్ని క్షేత్రాలు చెప్పుకోవాలి. అలాంటి ముఖ్యమైన క్షేత్రం ఇదొకటి. అలాగే శ్రీకాళహస్తి అని చేత అందరూ కూడా అనుకోండి. చెప్పండి మమ సంతాన విద్య ఉద్యోగ అత్యంత వైభవ కళ్యాణ ప్రాప్త్యర్థం. చెప్పండి గృహ వాహన ప్రాప్తిరస్తు. ఇలా అనుకోండి. చెప్పండి యా దేవి శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపురే గోగులాంబ శ్రీశైలి భ్రమరాంబిక అలహాపురి మహాలక్ష్మి మావూరి ఏకవీర్యక ఉజ్జయిన్య మహంకాళి పీఠాయ పురుహూతిక.
మహాలక్ష్మి మా ఊరి ఏకవీర్యక ఉజ్జయిని పీఠాయ
చెప్పు, చెప్పు. విద్యార్థ అభివృద్ధ్యర్థం వివాహం సిద్ధిరస్తు. వివాహం అయ్యాక వచ్చినప్పుడు నీళ్లు పోయినా
14 శిఖరాలు.
ఆ పాడు.
ఇది ప్రాంగణం.
ఆంధ్రలో కనిపించాడండి, ఆంధ్రలో కనిపించాడా?
మేము ఆంధ్రాలోనే ఉన్నాం.
భైరవ కాలభైరవ స్వామి.
కాలభైరవుడు. కాలభైరవుడు సంతాన కారకుడు, వివాహ కారకుడు, రుణబాధలున్నా భూమి బాధలున్నా కూడా తీరుస్తాడు. ఐశ్వర్య ఆరోగ్యం ఇస్తాడు కాలభైరవుడు. క్రికెట్గా దేవుడు ఉంది.